కుంకుమ పువ్వు పాలు ఆరోగ్యానికి లాభాలు తెలిస్తే అస్సలు వదలరు. కుంకుమ పువ్వు పాలు తాగితే మానసిక సమస్యలు దూరం అవుతాయి. ఈ పాలు తాగడం వల్ల మెదడుకు విశ్రాంతి లభిస్తుంది. ఒత్తిడి మాయం అవుతుంది. కుంకుమ పువ్వు కలిపిన పాలను తాగడం వల్ల పేగులు కదలికలు ఆరోగ్యంగా మారుతాయి. దీంతో జీర్ణ సంబంధిత సమస్యలు రావు. అజీర్తి, మలబద్ధకం కంట్రోల్ అవుతుంది. కుంకుమ పువ్వులో క్రోసిన్, సఫ్రానల్ వంటి యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. ఇవి వ్యాధి నిరోధక శక్తిని పెంచుతాయి. కుంకుమ పువ్వు పాలు తాగితే ఇన్ఫెక్షన్ల నుంచి దూరంగా ఉండొచ్చు. కంటి ఆరోగ్యాన్ని కాపాడతాయి. జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తాయి. కుంకుమ పాలలో ఉండే క్రోసిన్ వంటి సమ్మేళనాలు జ్ఞాపక శక్తిని పెంచుతాయి. అభిజ్ఞా పనితీరు మెరుగుపరుస్తాయి. కుంకుమ పువ్వు పాలు తాగితే మానసిక సమస్యలు దూరం అవుతాయి. ఈ పాలు తాగడం వల్ల మెదడుకు విశ్రాంతి లభిస్తుంది. ఒత్తిడి మాయం అవుతుంది. కుంకుమ పువ్వు కలిపిన పాలను తాగడం వల్ల పేగులు కదలికలు ఆరోగ్యంగా మారుతాయి. దీంతో జీర్ణ సంబంధిత సమస్యలు రావు. అజీర్తి, మలబద్ధకం కంట్రోల్ అవుతుంది. కుంకుమ పువ్వు పాలు తాగడం వల్ల లంగ్స్ హెల్త్ మెరుగుపడుతుంది. కుంకుమ పాలలోని యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు శ్వాస సమస్యలను దూరం చేస్తాయి. దగ్గు, జలుబు, ఆస్తమా నుంచి ఉపశమనం లభిస్తుంది. కుంకుమ పాలలో ఉండే పోషకాలు గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. కుంకుమ పాలు తాగితే కొలెస్ట్రాల్ కరుగుతుంది. గుండె పనితీరు మెరుగుపడుతుంది. కుంకుమ పువ్వు పాలు తాగడం మెరిసే చర్మం మీ సొంతమవుతుంది. కుంకుమ పాలలో ఉండే యాంటీ ఆక్సిడెంట్ల, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు చర్మాన్ని యవ్వనంగా ఉంచుతాయి. కుంకుమ పువ్వు ఎముకలను బలంగా మార్చడంలో సహాయపడుతుంది. కుంకుమ పువ్వు కలిపిన పాలను తాగితే ఆస్టియోపోరోసిస్ రిస్క్ రాదు. ఎముకల సాంద్రత పెరుగుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.